అందరికీ నమస్తే అండి. Welcome back to AVR Telugu Vlogs. దేవి నవరాత్రుల 9 రోజులు ఆ అమ్మని భక్తితో పూజించుకోవడానికి మనం సంవత్సరం అంతా ఎదురు చూస్తూ ఉంటాం కదండి. ఆ నవరాత్రులు మనకి దగ్గరలోనే రాబోతున్నాయి. ఆ దుర్గమ్మ యొక్క సంపూర్ణ అనుగ్రహం కోసం ఈ దేవీ నవరాత్రుల్లో శాస్త్రపరంగా ఎలా పూజించాలో ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. ఎవరు కూడా మిస్ కాకండి. అలానే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే మీకు పూజా విధానం అర్థమవుతుంది. ఈ వీడియో డెమో వీడియో లాంటిదండి. మీరు నవరాత్రులు కూడా ఈ వీడియో పెట్టుకొని ఆ అమ్మ పూజ చక్కగా చేసుకోవచ్చు. ఈ వీడియోలో అమ్మవారిని షోడశోపచారాలతో ఏ విధంగా పూజించాలో మీకు చాలా క్లుప్తంగా, అంటే స్తోత్రాలు లేకుండా కేవలం ఉపచారాలతో ఆ తల్లిని ఎవరైనా తేలికగా పూజ చేసుకునేలాగే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు చూపించబోయే పూజ ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, అలాగే భర్త లేని స్త్రీలు ఎవరైనా సరే చేసుకోవచ్చండి. నవరాత్రి పూజలు అనగానే కలశం, అఖండ జ్యోతి తప్పకుండా పెట్టాలా అనుకుంటారు. అలా ఏమీ అక్కర్లేదండి. ఇవి రెండు పెట్టి పూజ చేయాలి అంటే చాలా భక్తి శ్రద్ధలతో, చాలా నియమనిష్టలతో ఆ అమ్మని పూజించుకోవాలి. అలా పూజించుకోవడం అందరికీ కుదరదు కదండి. ఇంట్లో అందరూ ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, అలాగే జాబ్ హోల్డర్స్ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళు కలశం, అఖండ జ్యోతి పెట్టకపోయినా ఈ వీడియోలో చూపించిన విధంగా పూజ చేసుకోవచ్చు. ఈ నవరాత్రి పూజలే కాదండి, ఏ పూజ అయినా సరే, నిత్య పూజ అయినా సరే మనం నేలపైన కూర్చొని చేయకూడదు. ఒక పీట వేసుకొని దానిపైన క్లాత్ వేసుకొని ఆసనం ఏర్పాటు చేసుకొని దానిపైన కూర్చొని పూజ చేసుకోవాలి. నవరాత్రి పూజల్లో అమ్మవారికి తప్పకుండా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేదండి. పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. ఒకవేళ పీఠం పెట్టాలి అనుకుంటే ముందుగా కింద పసుపు, బియ్యపిండి, కుంకుమతో ముగ్గులు వేసుకొని ఆ తర్వాత పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ పీఠం ఏర్పాటు చేసిన రూమ్లో 9 రోజులు కూడా చీపురు పెట్టకూడదు. క్లాత్తోనే తుడుచుకోవాలి. ప్రతిరోజు కూడా మాప్ పెట్టుకోవాలి. మీకు సపరేట్ రూమ్ ఉంటేనే ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి, లేదంటే పూజా మందిరంలో పూజ చేసుకున్నా మంచిది. ఒకవేళ పీఠం ఏర్పాటు చేస్తే ఆ పీఠం పైన ఎరుపు రంగు వస్త్రం వేయాలండి. అమ్మకి ఇష్టమైనది ఎరుపు రంగే కదా. ఎరుపు రంగు వస్త్రం వేసి అమ్మవారి ఫోటోకి గంధం, కుంకుమ బొట్టు పెట్టి ఆ ఫోటోని పూజా మందిరంలో కానీ పీఠం పైన కానీ ఏర్పాటు చేసుకోవాలి. ఇది పాడ్యం రోజు మాత్రమే చేయాలండి. తర్వాత మళ్ళీ మనం పూజ మొదలు పెట్టాక 9 రోజులు కూడా ఫోటోని బయటికి తీయకూడదు. పాడ్యమి రోజే మనం ఇవన్నీ సిద్ధం చేసుకొని బాగా అందంగా అలంకరించుకొని అమ్మవారి ఫోటోని పూజలో పెట్టుకోవాలి. పాడ్యమి కంటే ముందే పూజా మందిరాన్ని, ఇంటిని శుభ్రం చేసుకొని పాడ్యమి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి అమ్మవారికి అన్నీ సిద్ధం చేసుకొని పీఠం ఏర్పాటు చేసుకున్నాక పూలమాల వేసుకోవాలి. ఈ పూలమాల ప్రతిరోజు మార్చాలండి. అలాగే నిమ్మకాయ దండ, కొంతమంది చివరి 3 రోజులు మాత్రమే నిమ్మకాయ దండ వేసుకుంటారు. పాడ్యమి రోజు నుంచి కూడా నిమ్మకాయ దండ అమ్మవారికి వేసుకోవచ్చండి. ఇవి 3, 5, 9, 11, 21 ఇలా ఈ సంఖ్యలో ఉండేలాగా నిమ్మకాయ దండ గుచ్చి అమ్మవారికి అలంకరించవచ్చు. ఆ తరువాత ఈ నిమ్మకాయ దండని ఇంటి గుమ్మానికి కట్టుకోవచ్చండి, లేదా నదిలో అయినా కలపచ్చు. ఈ నవరాత్రులు ఆ అమ్మవారితో పాటు మొట్టమొదటి పూజ వినాయకుడికి తప్పకుండా చేసుకోవాలండి. మొదటి రోజు మాత్రమే స్వామిని పూజించి తర్వాతి రోజు ఓన్లీ అమ్మవారినే పూజిస్తామని కాదండి. 9 రోజులు కూడా వినాయకుడికి షోడశోపచారాలతో పూజ చేసుకోవాలి. అమ్మవారి ఫోటోతో పాటు ఏదైనా చిన్న విగ్రహం మీ దగ్గర ఉన్నట్లయితే దుర్గాదేవి విగ్రహం కూడా పూజలో పెట్టుకోండి. దుర్గాదేవి కాకపోయినా వేరే ఏ అమ్మవారి ఫోటో అయినా సరే పెట్టుకోవచ్చు. ఈ నవరాత్రి పూజల్లో ఆ అమ్మవారిని స్వామితో కలిపి పూజిస్తే చాలా సంతోషిస్తుందండి. మీ దగ్గర ఉన్న శివయ్య తండ్రి విగ్రహం కానీ లేదా చిన్న శివలింగం కానీ ఈ పీఠం మీద పెట్టుకోండి. ఈ నవరాత్రులు పూజని ప్రారంభించే ముందే నైవేద్యం వండేసుకొని దగ్గర పెట్టుకొని పూజలో కూర్చోవాలండి. ఈ 9 రోజులు కుదిరిన వాళ్ళు అమ్మవారికి బియ్యంతో వండిన నైవేద్యం సమర్పిస్తే మంచిదండి. పులిహోర, పరమాన్నం, చక్కెర పొంగలి, దద్దోజనం, అలాగే కట్టు పొంగలి, ఇలా బియ్యంతో వండిన అన్నాన్ని నైవేద్యంగా అమ్మవారికి సమర్పించాలి. ఉదయం పూట లేదా సాయంత్రం పూట మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఏదో ఒక్క పూట మాత్రం వండిన నైవేద్యం పెట్టాలండి. రెండో పూట పాలు, పళ్ళు లాంటివి నైవేద్యంగా పెట్టచ్చు. ఈ నవరాత్రి పూజలు మీరు పీఠం పైన చేస్తున్న, పూజా మందిరంలో చేస్తున్న ఆ అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటున్నారో ఆ ఫోటోని విగ్రహాన్ని కదపకుండా చూసుకోండి. మొదటి రోజు పాడ్యమి రోజు ఎక్కడైతే పెట్టుకొని పూజని ప్రారంభించారో చివరి రోజు వరకు కూడా అక్కడే ఉంచాలండి. అటు ఇటు కదపకూడదు, ప్లేస్ చేంజ్ చేయకూడదు. అలాగే పూజలో మనం ఒక్కసారి కూర్చున్న తర్వాత మళ్ళీ తిరిగి లేవకూడదండి. పూజకి కావాల్సినవన్నీ సిద్ధంగా ఉంచుకొని పూజని ప్రారంభించాలి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని వినాయకుడికి నమస్కారం చేసుకొని దీపాన్ని వెలిగించాలి. దీపం జ్యోతి పరం బ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే దీపలక్ష్మీ నమోస్తుతే అని దీపాన్ని వెలిగించి దీపం దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు ఆచమనం చేసుకోవడానికి నీటిని తీసుకోవాలండి. ఒక దాంతో మనం ఆచమనం చేసుకోవాలి, ఇంకొక దానితో దేవుడికి ఉపచారాలు సమర్పించడానికి నీటిని తీసుకోవాలి. ఇందులో స్టీల్ ఉపయోగించకూడదు. ముందుగా మన చేతిలోకి నీటిని తీసుకొని పక్కకి వదిలేయాలి. ఇప్పుడు 3 సార్లు నీటిని చేతిలోకి తీసుకొని తాగుతూ ఈ 3 నామాలు చదువుకోవాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
ఇప్పుడు మళ్ళీ కొద్దిగా నీటిని తీసుకొని పక్కకి విడిచిపెట్టి ఓం గోవిందాయ నమః అనాలి. ఇక్కడ మగవారు అయితే స్వాహ అని చదవాలి. ఇప్పుడు కేశవనామాలు మొత్తం 24 ఉంటాయండి. మిగిలిన నామాలన్నీ కూడా చదువుకోవాలి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః అని కేశవనామాలు చదువుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అక్షింతలు తీసుకొని ఈ మంత్రాన్ని చదివి వాసన చూసి ఎడమ వైపుకి విసిరేయాలి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామ ముద్ర మీకు పక్కన చూపిస్తానండి. పక్కన చూపించిన విధంగా ఉంగరపు వేలు బొటన వేలుతో మన ముక్కుని మూసి ఈ మంత్రం చదవాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. మనం చేసే పూజలో అత్యంత ముఖ్యమైనది ఈ సంకల్పమేనండి. మన మనసులో ఉన్న కోరికని ఆ తల్లికి చెప్పుకుంటూ సంకల్పించుకోవాలి. మమ ఉపాత్త సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ దుర్గాంబికా ప్రీత్యర్థం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప దుర్గాంబికా ఉద్దిశ్య యావత్ శక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం చ అహం కరిష్యే అని ఉంగరపు వేలితో నీటిని తాకాలి. ఇప్పుడు గంట మోగిస్తూ ఈ మంత్రం చదవాలి. ఆగమార్థాంతు దేవానాం గమనార్థాంతు రాక్షసం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. ఇప్పుడు కలశారాధన చేయాలి. కలశ స్థాపన చేసేటట్లయితే ఇప్పుడు ఈ ఉపచారాలు అయిన తరువాత కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. ఒకవేళ కలశం పెట్టకుండా పూజ చేసినట్లయితే మనం దేవుడి ఉపచారాలకు ఉపయోగించే నీళ్ళు ఉన్నాయి కదా, ఆ నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం, తులసి దళం, అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసి ఈ మంత్రాన్ని 3 సార్లు చదవండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఇప్పుడు ఈ నీటిని దేవత పైన చల్లుతూ దేవతా సంప్రోక్షయామి, అలానే పూజా ద్రవ్యాల పైన చల్లుతూ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయామి, మన పైన చల్లుకుంటూ ఆత్మ సంప్రోక్షయామి అని చెప్పాలి. ఇప్పుడు పూజలో పెట్టుకున్న గణపతి విగ్రహానికి కానీ పసుపుతో చేసుకున్న గణపతికి కానీ షోడశోపచార పూజ చేసుకోవాలి. ఈ ఉపచారాలు చదువుతూ వినాయకుడిని పూజించండి. శ్రీ మహాగణపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఇప్పుడు మనం నీటిని తీసుకున్నాం కదా ఒక చెంబుతో, దాని పక్కన ఒక ప్లేట్ పెట్టుకొని ఆ నీటిని స్వామికి చూపిస్తూ ప్లేట్లో విడిచిపెట్టాలి.
పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, అక్షితాన్ సమర్పయామి. ఇక్కడ ప్రతి ఉపచారం ముందు శ్రీ మహాగణపతయే నమః అన్న మంత్రం యాడ్ చేసుకోండి. శ్రీ మహాగణపతయే నమః. అగరబత్తి వెలిగించి ధూపమాఘ్రాపయామి, సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. నైవేద్యంగా ఒక 2 అరటి పళ్ళు స్వామి దగ్గర పెట్టి శ్రీ మహాగణపతయే నమః నైవేద్యం సమర్పయామి. ఆ అరటి పళ్ళు పైన నీటిని చల్లి 2 చేతులతో స్వామికి నైవేద్యం చూపిస్తూ ఇలా చెప్పాలి. ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, శ్రీ మహాగణపతయే నమః. అరటి పళ్ళు నివేదన సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి. నైవేద్యానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు తాంబూలం సమర్పించాలి. శ్రీ మహాగణపతయే నమః తాంబూలం సమర్పయామి. తాంబూలానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణపతయే నమః కర్పూర నీరాజనం దర్శయామి. శ్రీ మహాగణపతయే నమః మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణార్థం అక్షతాన్ సమర్పయామి అని స్వామి దగ్గర అక్షింతలు వేసి మనస్ఫూర్తిగా ఆ అమ్మవారి నవరాత్రి పూజలకు ఎలాంటి ఆటంకం రాకూడదని, నిర్విఘ్నంగా అమ్మవారి పూజలు జరిగేలాగా ఆశీర్వదించమని వినాయకుడి ఆశీర్వచనం తీసుకొని స్వామి దగ్గర ఉన్న అక్షింతలు తలపైన వేసుకోవాలి. ఈ నవరాత్రులు ఉదయాన్నే మొదటి పూజ గణపతికి షోడశోపచార పూజ చేసుకోవాలండి. 9 రోజులు చేయడం కుదరని వాళ్ళు పాడ్యమి రోజైనా తప్పకుండా చేసుకొని పూజని ప్రారంభించాలి. ఇప్పుడు అమ్మవారిని విగ్రహం రూపంలో, ఫోటో రూపంలో, కలశం రూపంలో, పసుపు గౌరమ్మ రూపంలో ఎలా అయినా సరే ఆరాధించవచ్చండి. అది మీ ఇష్టం. మీరు ఏ రూపంలో పూజించాలి అనుకుంటున్నారో ఆ రూపానికి ప్రాణప్రతిష్ఠ చేసుకోవాలి. ఈ ప్రాణప్రతిష్ఠ మొదటి రోజు మాత్రమే చేయాలండి. విగ్రహాన్ని ఆరాధించే వాళ్ళైతే విగ్రహాన్ని పట్టుకొని ప్రాణప్రతిష్ఠ చేయండి, లేదా ఫోటోని పట్టుకొని. కలశం రూపంలో ఆరాధించే వాళ్ళు కలశాన్ని పట్టుకొని, లేదా పసుపుతో చేసిన గౌరీదేవిని పూజించే వాళ్ళు గౌరీదేవిని పట్టుకొని ఈ ప్రాణప్రతిష్ఠ చేయాలి. మీరు ఏ రూపానికైతే ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారో ఆ విగ్రహం కానీ ఫోటో కానీ 9 రోజులు కదలకుండా ఉండేలాగా చూసుకోండి. కదలకుండా ఉండడం అంటే తీసి పక్కకి పెట్టడం లాంటివండి. పువ్వులు కానీ అక్షింతలు కానీ అలాంటివి తీసేటప్పుడు ప్రతిరోజు పూజ అయ్యాక కొంచెమైనా కదులుతుంది కదా, అలా కాదు. కదలకుండా ఉండడం అంటే ప్లేస్ మార్చకుండా అదే ప్లేస్లో ఉంచి పూజించాలని అర్థం.
గౌరీదేవి రూపంలో పూజిస్తే 9 రోజులు కూడా అదే గౌరమ్మని పూజించాలి. ఈ ప్రాణప్రతిష్ఠ మంత్రాన్ని మీకు పక్కన యాడ్ చేస్తానండి, వీడియో లెంత్ పెరిగిపోతుంది కదా. మనకి లలితా సహస్రనామంలో వచ్చే ధ్యాన శ్లోకాన్ని చదివి దాని కింద ఉన్న 2 లైన్స్ ముఖ్యమైనవండి. అదే ప్రాణప్రతిష్ఠ మంత్రము. సాంగం సాయుధాం సవాహనం సశక్తిం పతిపుత్ర పరివార సమేతాం దుర్గాంబికాం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ప్రాణప్రతిష్ఠ అయ్యాక అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. వీటికి ధ్యాన శ్లోకాలు ఉంటాయండి, అవి నేను వీలైతే స్క్రీన్ పైన యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో అందరూ చేసుకునేలాగా చాలా సింపుల్గా చెప్తున్నానండి, సో అందుకని ధ్యాన శ్లోకం చెప్పట్లేదు. ఈ పూజ మీరు ఓం శ్రీ దుర్గాదేవి నమః అని చేయొచ్చు, లేదా లలితాదేవి నమః అని చేయొచ్చు, లేదా మన విజయవాడ కనకదుర్గమ్మకి ఏ రోజు ఏ అలంకారం వస్తుందో ఆ అవతారంలో ఆ తల్లి నామం చెప్పుకునైనా చేయొచ్చు. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః ధ్యాయామి. శ్రీ దుర్గాదేవ్యై నమః ఆవాహయామి. శ్రీ దుర్గాదేవ్యై నమః ఆసనం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః పాదయో పాద్యం సమర్పయామి. ఇక్కడ పాద్యము ఆచమనం చూపించేటప్పుడు ఫోటోకి కానీ లేదా గౌరీదేవికి కానీ అయితే పక్కన ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో విడిచిపెట్టండి. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః హస్తయో అర్ఘ్యం సమర్పయామి. శ్రీ దుర్గాదేవ్యై నమః ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవ్యై నమః పంచామృత స్నానం సమర్పయామి. ఇక్కడ అభిషేకం చేయాలండి. చిన్న విగ్రహం ఉన్నట్లయితే దానికి ప్రాణ ప్రతిష్ఠ చేయకుండా ఉంటేనే ఆ విగ్రహాన్ని ప్లేట్లో పెట్టి పంచామృతం కానీ పసుపు నీళ్ళు కుంకుమ నీటితో కానీ అభిషేకం చేయండి. తిరిగి మళ్ళీ యథాతథిగా పూజలో పెట్టుకోండి. విగ్రహం లేకపోయినా పర్వాలేదు, ఉత్తరణితో నీళ్లు చూపించి ప్లేట్లో విడిచిపెట్టేయచ్చు. శ్రీ దుర్గాదేవి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి. శ్రీ దుర్గాదేవి నమః వస్త్రయుగ్మం సమర్పయామి. ఇక్కడ అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించాలండి. ప్రతిరోజు సమర్పించడం కుదరదు కాబట్టి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా కొద్దిగా దూది తీసుకొని ఆ దూదిని పసుపులో ముంచి కుంకుమ బొట్లు పెట్టి దానిని వస్త్రంగా భావించి అమ్మవారికి సమర్పించండి. శ్రీ దుర్గాదేవి నమః వస్త్రయుగ్మధారానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని నీటిని ప్లేట్లో విడిచిపెట్టాలి. ఓం శ్రీ దుర్గాదేవి నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఇలా దూది దండని అమ్మవారికి సమర్పించండి. శ్రీ దుర్గాదేవ్యై నమః గంధం సమర్పయామి. శ్రీ దుర్గాదేవ్యై నమః పుష్పాభరణాన్ని సమర్పయామి. ఇక్కడ అమ్మవారికి ఆభరణం కింద కూడా పుష్పాలని సమర్పించవచ్చు.
ఈ 10 ఉపచారాల తర్వాత అమ్మవారికి స్తోత్ర పారాయణాలు చేసుకోవాలండి. మొదటగా అమ్మవారి సర్వాంగాలని పూజిస్తూ అంగపూజ చదువుకోవాలి. పూలతో కానీ అక్షింతలతో కానీ అమ్మవారిని పూజిస్తూ ఈ మంత్రాలను చదవండి. ఓం దుర్గాయే నమః పాదౌ పూజయామి, కాత్యాయన్యే నమః గుల్హౌ పూజయామి, మంగళాయే నమః జానుని పూజయామి, కాంతాయే నమః ఊరుం పూజయామి, భద్రకాళ్యే నమః కటిం పూజయామి, కపాలిన్యే నమః నాభిం పూజయామి, జ్ఞానాయే నమః ఉదరం పూజయామి, శివాయే నమః హృదయం పూజయామి, వైరాగ్యే నమః స్తనౌ పూజయామి, లలితాయే నమః భుజద్వయం పూజయామి, స్వాహాయే నమః కంఠం పూజయామి, స్వధాయే నమః ముఖం పూజయామి, సునాసికాయే నమః నాసికాం పూజయామి, సునేత్రాయే నమః నేత్రే పూజయామి, రమాయే నమః కర్ణౌ పూజయామి, సింహవాహనాయే నమః లలాటం పూజయామి, రుద్రాణ్యే నమః శిరః పూజయామి, శ్రీ దుర్గాదేవ్యే నమః సర్వాణ్యంగాని పూజయామి. ఈ అంగపూజ అమ్మవారికి ప్రతిరోజు చేసుకోవాలండి. దీని తర్వాత అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. ఇక్కడ దుర్గా అష్టోత్తరం కానీ, లలిత అష్టోత్తరం కానీ, లేదా ఏ రోజు ఏ అలంకరణ అయితే ఆ అమ్మవారి యొక్క అష్టోత్తరం కానీ చదువుకోవచ్చు. చాలామంది కుంకుమ పూజ అంటే ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని అడుగుతున్నారు కదండి. ఇక్కడ మనం అష్టోత్తర శతనామావళి చదువుతూ 108 నామాలు చదువుతూ అమ్మవారిని కుంకుమతో అర్చించటాన్ని కుంకుమ పూజ అంటారండి. ఈ అష్టోత్తరమే కాదండి, ఏ స్తోత్రం చదివినా చిటికెడు కుంకుమ మాత్రమే. అది కూడా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. చిటికెన వేలు ఈ చూపుడు వేలు తగలకుండా మధ్యలో ఉన్న ఈ 3 వేళ్లతో అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. దేవీ నవరాత్రుల్లో కుంకుమ పూజ చాలా విశేషమైనదండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఈ కుంకుమ పూజకి ఎక్కువ కుంకుమని ఉపయోగించకూడదండి. చిటికెడు కుంకుమతో మాత్రమే కుంకుమ పూజ చేసుకుంటూ ఉండాలి. అలాగే మీరు ఎక్కడైతే కుంకుమ పూజ చేస్తున్నారో ఆ అమ్మవారి రూపాన్ని 9 రోజులు కదలకుండా చూసుకోండి. విగ్రహం ఉంటే ఇంకా మంచిదండి. ఆ విగ్రహానికి కదలకుండా 9 రోజులు కుంకుమ పూజ చేసుకోవచ్చు. ప్రతిరోజు కుంకుమని తీయక్కర్లేదు. 9 రోజుల తర్వాత పీఠాన్ని కదిపినప్పుడే తీయచ్చు. విగ్రహం లేకపోయినా పర్వాలేదండి. ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో ఏదైనా సిల్వర్ కానీ లేదా రాగి కాయిన్ కానీ అమ్మవారి రూపు ఉన్న శ్రీచక్రం రూపు ఉన్నా సరే అది పెట్టుకొనైనా కుంకుమ పూజ చేసుకోవచ్చు. లేదా పూజలో పెట్టిన పసుపు గౌరమ్మకే కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఇలా కుంకుమ పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు ఏవైనా సరే ఇక్కడే చదువుకోవాలండి. లలితా సహస్రనామం కానీ, కనకధార కానీ, లేదా మీకు ఇష్టమైన శ్లోకం ఏదైనా సరే ఇక్కడ స్తోత్ర పారాయణాలన్నీ కూడా చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన 5 ఉపచారాలని అమ్మవారికి సమర్పించాలి.
శ్రీ దుర్గాదేవ్యై నమః. ధూపం సమర్పయామి, ధూపమాగ్రాపయామి. నవరాత్రులు నిండుగా ఆ తల్లికి ధూపాన్ని అయితే సమర్పించండి. శ్రీ దుర్గాదేవ్యై నమః. దీపం దర్శయామి. శ్రీ దుర్గాదేవ్యై నమః. నైవేద్యం సమర్పయామి. ఇక్కడ అమ్మవారికి ప్రతిరోజు ఏదో ఒక వండిన నైవేద్యం సమర్పించండి. జాబ్స్కి వెళ్ళే వాళ్ళైతే కనీసం పాలు, పళ్ళు, కొబ్బరికాయ అయినా ప్రతిరోజు నైవేద్యంగా పెట్టండి. ఆ నైవేద్యాలపైన నీటిని చల్లుతూ ఈ మంత్రాన్ని చదవాలి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన్న ప్రచోదయాత్. ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః అని మనం ఏ నైవేద్యాలు అయితే పెట్టామో వాటి పేర్లన్నీ చదవాలి. ఓం శ్రీ దుర్గాదేవి నమః. అరటి పళ్ళు నారికేల ఫలం నివేదన సమర్పయామి. ఇప్పుడు ఉద్ధరణితో నీళ్లు చూపించి మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, నైవేద్యానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అని ప్లేట్లో విడిచిపెట్టాలి. ఇప్పుడు తాంబూలం అనే ఉపచారం సమర్పించాలి. ప్రతిరోజు అమ్మవారికి తాంబూలం అన్నప్పుడు 2 తమలపాకులు, 2 వక్కలు, అందులో కొద్దిగా పచ్చకర్పూరం, వీలైతే సున్నం వేసి సమర్పించండి. సున్నం దొరకకపోతే 2 అరటి పళ్ళైనా సరే పెట్టి తాంబూలం అనే ఉపచారంలో అమ్మవారికి చూపించాలి. శ్రీ దుర్గాదేవి నమః. తాంబూలం సమర్పయామి. ఒకవేళ చివరి రోజు అంటే దశమి రోజు పూజ అయితేనే ఈ విధంగా చీర, జాకెట్టు, తాంబూలం అన్నీ కూడా సమర్పించాలండి అమ్మవారికి. ఓం శ్రీ దుర్గాదేవి నమః. కర్పూర నీరాజనం దర్శయామి. ప్రతిరోజు పచ్చకర్పూరంతో అమ్మవారికి హారతినివ్వండి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ దుర్గాదేవి నమః. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. చేతిలోకి పుష్పాన్ని, అక్షింతల్ని తీసుకొని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే అన్న మంత్రాన్ని చదివి పుష్పాన్ని అమ్మవారి దగ్గర ఉంచాలి. కొన్ని అక్షింతలు చేతిలోకి తీసుకొని అమ్మవారికి 3 సార్లు ప్రదక్షిణ చేస్తూ ఈ మంత్రాన్ని చదువుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష దుర్గాదేవి పాహి మాం పాహి మాం అని ప్రదక్షిణ చేసి చేతిలో ఉన్న అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర వేసి అమ్మవారికి సాష్టాంగ నమస్కారం చేయాలి.
ఇప్పుడు కొన్ని అక్షింతలతో కానీ పూలతో కానీ అమ్మవారిని పూజిస్తూ ఈ ఉపచారాలు సమర్పించండి. ఓం శ్రీ దుర్గాదేవి నమః. ఛత్ర చామర గీత నృత్య ఆందోళికాశ్వారోహణ గజారోహణ సమస్త రాజోపచారాన్ మనసా సమర్పయామి. ఇప్పుడు కొన్ని అక్షింతలు నీటిని చేతిలోకి తీసుకుని అమ్మవారికి చూపిస్తూ ఇలా చదవండి. శ్రీ దుర్గాదేవి నమః. ఏతత్ ఫలం శ్రీ దుర్గాదేవి దేవతార్పణమస్తు అని అక్షింతలు నీటిని ప్లేట్లోకి విడిచిపెట్టాలి. ఇక్కడికి అమ్మవారికి చేసే పూజ పూర్తవుతుందండి. అమ్మవారిని మనం ఎంత ఘనంగా పూజించినా ఆ తల్లి తృప్తి చెందేది ఆ పరమేశ్వరుని తలిచినప్పుడేనండి. చివరిగా శివనామాన్ని కానీ లేదా శివుని యొక్క స్తోత్రాన్ని కానీ చదువుకొని పూజని ముగించాలి. పూజ అయిపోయిన వెంటనే లేచి పక్కకి వెళ్ళిపోకూడదండి. అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్న కుంకుమని మనం ధరించి ఇంట్లో అందరికీ కూడా కుంకుమ బొట్టు పెట్టాలి. ఈ కుంకుమ ఏ రోజుకి ఆ రోజు మార్చకూడదండి. 9 రోజులు ఇలానే ఉంచాలి. కానీ పూజ అయిన తర్వాత మనం పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారికి పూజలో వాడిన అక్షింతలు శిరస్సు పైన వేసుకొని ఆ తల్లి పాదాలు కడిగి ఆచమనం చేసిన నీటిని తీర్థంగా తీసుకోవాలి. ఈ తీర్థం తీసుకునేటప్పుడు అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం శ్రీ దుర్గాదేవి పాదోదకం శుభం అని తీర్థం తీసుకోవాలి. ఇక్కడికి పూజ పూర్తయినట్లండి. ఈ నవరాత్రులు కూడా అమ్మవారిని ఈ విధంగా ఆరాధిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. తప్పకుండా అమ్మ అనుగ్రహం కలుగుతుంది. సమయం ఉన్న వాళ్ళైతే అమ్మవారికి ఈ విధంగా షోడశోపచార పూజ ఉదయం సాయంత్రం 2 పూట్లా చేసుకోవచ్చు. వినాయకుడికి మాత్రం ఉదయం చేస్తే సరిపోతుందండి. ఒకవేళ సమయం లేకపోతే ఏదైనా ఒక పూట ఉదయం కానీ సాయంత్రం కానీ ఏదో ఒక పూట అమ్మవారికి షోడశ పూజ చేసుకోవాలి. ఈ నవరాత్రుల్లో ఎంతో ఘనంగా ఆ తల్లిని అందరూ పూజించుకోవాలని నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. మీకు ఈ పూజా విధానం నచ్చితే తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. ఈ నవరాత్రులు పాటించవలసిన నియమాలు, పీఠం కదిపే విధానం ఇవన్నీ కూడా నా నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి. తప్పకుండా మిస్ కాకుండా చూడండి. జై దుర్గా భవాని. శ్రీమాత్రే నమః.